ఆర్మూరు మండలంలోని ఖానాపూర్ ఎంపీపీఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు నల్ల కిషన్ రెడ్డి, మగ్గిడి ఎంపీపీఎస్ పాఠశాలలో గోపి గంగాధర్ సుబ్బిరాల్, జెడ్పీహెచ్ఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు జి నారాయణలు మీడియాతో మాట్లాడారు. అమ్మ ఆదర్శ పనులను తమ తమ పాఠశాలలో వేగవంతం చేస్తున్నట్లు తెలిపారు. ప్రతి పాఠశాలలో తరగతి గదుల్లో విద్యుత్ సౌకర్యం, ఫ్యాన్లు, నీటి సౌకర్యం మరియు మరుగుదొడ్ల సౌకర్యం, మౌలిక సౌకర్యాలు అన్ని కూడా ఏర్పాటు చేస్తున్నట్లు, అందుకు ప్రభుత్వం ఇచ్చిన నిధులను మార్గదర్శకంగా ప్రభుత్వ అధికారులు, ఏ ఏఈ తదితర అధికారులు చెప్పిన విధంగా పనులు చేస్తున్నట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు.
మా స్కూల్ ఎంపీపీఎస్ ఖానాపూర్ ఒడ్డెర కాలనీ. నా పేరు నల్ల కిషన్ రెడ్డి, హెడ్ మాస్టర్. అమ్మ ఆదర్శ పాఠశాల కమిటీ ఆధ్వర్యంలో ప్రభుత్వ ఆదేశానుసారం, మన జిల్లా కలెక్టర్ ఆదేశానుసారం ఇక్కడ పనులన్నీ వేగవంతంగా జరుగుతున్నాయి. దాదాపు ఎలక్ట్రిసిటీ కంప్లీట్ అయింది. దానికి మరి ప్రభుత్వానికి కూడా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం ఈ స్కీమ్ ఇచ్చినందుకు. అదేవిధంగా డ్రింకింగ్ వాటర్ మిషన్ భగీరథ నీళ్లు ఆ ట్యాంకులోకి ఇవ్వడం జరుగుతుంది. పిల్లలకు ఆరోగ్యంగా ఉండడానికి ఆ యొక్క నీ నీరు, తర్వాత మిడ్ డే మీల్స్ కూడా ఇక్కడ చాలా చక్కగా వండుతున్నారు. పిల్లల సంఖ్య మాకు పెరగడానికి కూడా ఈ యొక్క స్కీమ్స్ అన్ని దోహదం చేస్తాయని మా మాట్లాడుతూ మా పాఠశాల తరఫున మేము ప్రభుత్వానికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం.
మగ్గిడి ప్రాథమిక పాఠశాల, ఇక్కడ ఎస్జిటి ఉపాధ్యాయునిగా పనిచేస్తున్న నా పేరు గోపి గంగాధర్. ఇక్కడ అమ్మ ఆదర్శ పాఠశాల పనుల విషయానికి వచ్చినట్లయితే ఎలక్ట్రిఫికేషన్ కరెంటుకు సంబంధించిన పనులన్నీ కూడా పూర్తి కావడం జరిగింది. దశల వారీగా పనులు జరుగుతున్నాయి కాబట్టి డ్రింకింగ్ వాటర్ కూడా స్టీల్ ట్యాంక్ తేవడం పనులు నడుస్తుంది. చిన్న చిన్న టాయిలెట్స్ రిపేర్స్ అవన్నీ కూడా వర్క్ నడుస్తున్నాయి. రెండు మూడు రోజుల్లో పూర్తి పనులు కూడా కంప్లీట్ చేసి పాఠశాలను ఆదర్శంగా తయారు చేయడానికి మా వంతుగా కృషి చేస్తున్నాం పాఠశాల తరఫున, ఉపాధ్యాయ బృందం తరఫున. Thank you. పాఠశాలలు బాగు కావడం అనేది నిజంగా చాలా హర్షించదగ్గ విద్య విషయం. పేద విద్యార్థులకు అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ మన పాఠశాలలో కల్పిస్తున్నారు కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా ఆలోచించి ప్రైవేట్ మోజులో పడకుండా మన ప్రభుత్వ పాఠశాలల్లో ఉన్నటువంటి సౌకర్యాలను అన్నింటినీ వినియోగించుకొని మన పాఠశాలలో చేరి మంచి ఉన్న ఉన్నత విద్యావంతులుగా కావాలని మీ అందరికీ మీడియా ముఖంగా తల్లిదండ్రులందరికీ కూడా నేను వేడుకుంటున్నాను.
ఆర్మూర్ మండలము జడ్పిహెచ్ఎస్ సుర్బిరాల్ పాఠశాల ప్రధానోపాధ్యాయుని నేను. నా పేరు జి నారాయణ. ఆదర్శ పాఠశాల ప్రభుత్వం ఆదేశించిన విధంగా అమ్మ ఆదర్శ పాఠశాల ప్రణాళికలో భాగంగా మా పాఠశాలలో మంచినీటి వసతి, విద్యుదీకరణ, తర్వాత మైనర్ రిపేర్స్కు ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. దానిలో భాగంగా విద్యుదీకరణ పూర్తయింది, తాగునీటి వసతి పూర్తయింది. మిగతా పనులు కూడా అతి త్వరలో పూర్తి చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అట్లాగే కంప్యూటర్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కూడా పిల్లల్ని పిల్లలకు అందించడానికి మా వీడీసీ సహకారం అందించడానికి సిద్ధంగా ఉంది. అలాగే ప్రతి తరగతి గదిలో నాలుగు ఫ్యాన్లు, నాలుగు ట్యూబ్ లైట్లు అమర్చడం జరిగింది. మిగతా అమ్మ ఆదర్శ పాఠశాల స్కీమ్లో ఉన్న మిగతా పనులు అతి త్వరలో పూర్తి చేస్తామని తెలియజేస్తాం. మా గ్రామ ప్రజలకు అందరికీ, తల్లిదండ్రులకు మా యొక్క విన్నపం, ప్రభుత్వం కల్పించే అన్ని వసతుల్ని విద్యార్థులకు అందించడానికి మా ఉపాధ్యాయ బృందం సిద్ధంగా ఉంది. కాబట్టి లక్షలు లక్షలు పెట్టి ప్రైవేట్ పాఠశాలకు పంపే బదులు మా ప్రభుత్వ పాఠశాలకు పంపాల్సిందిగా కోరుతున్నాము. ఉంది. కావున పేద విద్యార్థులు అందరూ పాఠశాలకు వచ్చి, అందరూ విద్యార్థులు, గ్రామంలోని అందరూ విద్యార్థులు మా పాఠశాలకు వచ్చి ప్రభుత్వం కల్పించే వసతుల్ని అందుకొని అభివృద్ధి చెందాల్సిందిగా కోరుతున్నాను.